హాయ్ అండి, ఈరోజు అయితే పెద్దవాళ్ళు వేసుకునే బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముడి రైక అంటారండి, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ని కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను ఫ్రెండ్స్. చూసేయండి మరి కటింగ్ ఎలా చేస్తాను అన్నది. ఇదైతే మొత్తం బ్లౌజ్ పీస్ని అయితే ఇలా విప్పుకోవాలండి. విప్పిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మనం ఇలా చేసుకుంటూ బ్లౌజ్ అనేది కరెక్ట్ సెట్ అయిపోతుందండి. మనం ఎప్పుడైనా ముడి రైక కుట్టుకునేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకోవాలండి. ఒక పావు ఇంచు వరకు అయితే ఎగస్ట్రా తీసుకోవాలి. చూస్తున్నారా, ఇలా పావు ఇంచు అనేది ఖర్చులకు పోతుంది. దీన్ని ఇలా తీసుకోవాలి. ఈ ఎగస్ట్రాలు అయితే ఇలా వేసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు చూసి పెడతాను కటింగ్ చూడండి. మరి ఆది బ్లౌజ్ని అయితే ఇలా రివర్స్లో తీసుకోవాలి. రివర్స్లో తీసుకొని దీని ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలండి. ఇలా చేసి మనం ఇక్కడ పావించి ఎక్స్ట్రా పెట్టాం కదా, దీనికి ఇలా పట్టుకొని ఈ చంక భాగాలు అయితే మనకి ఎక్కడి వరకు వస్తున్నాయి అనేది చూసి ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇవి ముడి వేసుకోవడానికని ఉంచుతారండి ఎక్స్ట్రా, వాటిని ఇలా లాక్కొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత దీనికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, ఎందుకంటే కింద కుట్టుకైతే పోతుంది.
మాపడికి కట్టాలి పిల్లలు. నేను చేస్తే
ఇప్పుడైతే చంక భాగాల దగ్గర కూడా ఇలా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మనకి ఏడి వరకు వచ్చాయన్నవి ఖర్చులు చూసేసి
ఏమైతుందంటే ఏదైనా అది కట్టుకుంటా, ఇది దొరుకుంటా, ఇదే ఇదే పని ఉంది.
ఇక్కడైతే కరెక్ట్ లెంత్ అండి. ఇదైతే మనకు దీనికి కరెక్ట్ మార్జిన్ చేసుకోవాలి.
ఆడ కట్టేందుకు పోడు గుడ్లు గిడ్లు దొక్కుతాయి. తల్లి వచ్చిన వాళ్ళు ఇడవాలి, మళ్ళీ తల్లి బొమ్మ కట్టాలి.
ఇప్పుడైతే అయితే దీన్ని ఇలా పట్టుకొని మరి మార్కింగ్ వేస్తే ఇక్కడ పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని తీసేస్తున్నానండి అది బ్లౌజ్ని. ఇప్పుడైతే చంక డౌన్ అయితే తీస్తున్నాను. ఇలా గీసుకోవాలి. ఇలా మనం పెట్టిన కాడ అయితే ఒక చిన్న ఖర్చుకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది మిడిల్ పార్ట్.
కట్టు కోడు కట్టిపో. అటు ఆడ ఈడ ఏదైనా గొడ్లలో కానీ కట్టపోతుంది.
చూసారా,
చెడు దక్కనిచ్చలేము, అటు ఇటు అక్కడ నా ఉంటాయి. ఏదైతే తింటే చేత కాదు.
ఇవి కూడా మిడిల్ పార్ట్లో పచ్చిక పెట్టుకోవాలండి, ఎందుకంటే సైడ్లో ఉంటుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో చూడండి. హ్యాండ్స్ అయితే సేమ్ మనం నార్మల్ బ్లౌజ్కి తీసుకున్నట్టుగానే ఫోల్డింగ్ చేసి తీసుకోవాలి.
या खेलू दिया, रंगोली खेलू दिया.
హ్యాండ్ లూజు ఫిట్టింగ్ మొత్తం ఇప్పుడే చూస్తున్నాను. హైట్ హ్యాండ్ హైట్ ఎంత ఉంది అనేది దాన్ని చూసి ఒక వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకోవాలి. సంకడౌన్ దగ్గర మార్జిన్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మనం డైలీ కట్ చేస్తాం కదా, అలానే కట్ చేసుకోవాలండి. చూసారా ఎలా వచ్చిందో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని పావు ఇంచ్ అయితే ఇలా తీసుకోవాలండి లోతు. ఓన్లీ పై హ్యాండ్ పై భాగం మాత్రమే తీసుకోవాలి. ఫ్లాష్ పెట్టి ఫ్లాష్ వస్తుంది అటంగా. ఇప్పుడైతే ఇది కచ్చక పెట్టి ఇది పావు ఇంచ్ అయితే తీసుకోవాలని చెప్పాను కదా. ఇలా లోతు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముడి రైక కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, స్టిచ్చింగ్ కూడా పెట్టాలనుకుంటున్నాను. మా విలేజ్లలోనైతే ముసలమ్మలు ఇలానే వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో కలుస్తాను. ఓకే అండి.